హాయ్ బ్రో, ఇప్పుడు ఏపీలో కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
హాయ్ అండి. ycp గవర్నమెంట్ వస్తుందండి.
ఎందువల్లండి?
ఎందువలనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో వాటిల్లో తొంభై ఎనిమిది శాతం హామీలను ఆల్రెడీ నెరవేర్చారు. ఆ హామీలు ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు అంటూ ఉంటారు అభివృద్ధి లేదు, సాఫ్ట్వేర్ కంపెనీలు రాలేదని. అసలు మనిషి బ్రతకడానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, ప్రాథమిక అవసరాలు ఏంటంటే తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, ఆరోగ్యం బాగలేకపోతే వైద్యం, పిల్లల చదువు కోసం విద్య. ఈ నాలుగిటిని ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కూడా ఈ నాలుగు లేని ప్రాంతాలు కానీ, ఈ నాలుగుటికి బాధపడే కుటుంబాలను కానీ మనం చూడలేం. ఎందుకంటే తిండి కోసం ప్రతి ఇంటికి రేషన్ వెళ్తుంది, ప్రతి ఇంటికి పెన్షన్లు వెళ్తూ ఉన్నాయి వాలంటీర్ల ద్వారా. ఆరోగ్యం కోసం చూస్తే కరోనా టైంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని వేల కోట్లు ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టలేదు. కరోనా టైంలో మన భారతదేశంలో అందరికీ తెలిసి వచ్చింది ఏంటంటే మన దగ్గర ఉన్న ఆర్థిక సదుపాయాలు ఇలాంటి వైరస్ లేదన్నా వస్తే ఎదుర్కోవటానికి లేదు. మన దగ్గర చనిపోయిన జనం కూడా వైరస్ వలన కాదు, హాస్పిటల్లో సదుపాయాలు లేవు, ఆక్సిజన్ లేదు, మనకు కానీ కరోనా వస్తే ఇంకా బ్రతకలేము అని మీడియాలో వచ్చిన న్యూస్ భయంతో చనిపోయిన వాళ్ళు ఎక్కువ. అంత పెద్ద విపత్తు జరిగినా కూడా ఎన్నో రాష్ట్రాలు మళ్ళీ మామూలుగా అయిపోయి బతుకుతున్నాయి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో నేర్చుకున్నదంతా పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడుతున్నారండి. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, ప్రతి మెడికల్ కాలేజీలో కాలేజీతో పాటు హాస్పిటల్ కూడా ఉంటుంది. వీటి వలన ఏంటంటే ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది కొత్త డాక్టర్లు వస్తూ ఉంటారు. ఇన్ని హాస్పిటల్స్ పెరగడంతో వైద్యలో వైద్యంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే టాప్లో ఉందండి. వీటన్నిటితో పాటు రోగం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు. కానీ వచ్చినాక మనం ఇరవై లక్షలు ఇవ్వని, పాతిక లక్షలు ఇవ్వని బాగు చేయటానికి అది కాదు ముఖ్యం, అసలు రాకుండా చూడాలని జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక పథకం పెట్టి వాలంటీర్ని, అంగన్వాడీ కార్యకర్తల్ని, మిగతా హెల్త్ కేర్ ప్రొఫెషనల్ అందరినీ ఇళ్లకు పంపించి ముందుగానే టెస్టులు చేయించి రోగాలు అంటే తగ్గించడానికి ముందుగానే ప్రయత్నిస్తూ ఉన్నారండి.
అంటే ఇవ ఇవన్నీ ఇవన్నీ
ఇంకా విద్య పరంగా వస్తే పదిహేను వేల కోట్ల పైన ఖర్చు పెట్టి నలభై ఐదు వేల స్కూల్స్ని నాడు నేడు ప్రోగ్రాం ద్వారా అన్ని బాగు చేయించి, ఏదో స్కూల్స్ బాగు చేయించడం అంటే మన శ్రీమంతుడి సినిమాలో డైలాగ్ లాగా రంగులు వేసి రంగులేసి పక్కకు తప్పుకోవటం కాదండి. స్కూల్లో బెంచులు, పిల్లలకు కావాల్సిన బుక్స్, తిండి, వీటన్నిటిలో కూడా ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోకుండా అన్ని సదుపాయాలు కల్పించి ఆ విద్యలో ఇప్పుడు మొన్నటి వరకు కేరళ టాప్లో ఉండేదండి. ఒక రెండు మూడు నెలల క్రితమే కేరళని కూడా వెనక్కి నెట్టి ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంది. చాలామంది అడుగుతూ ఉంటారు ఆంధ్రప్రదేశ్ అంతా వెనుకబడింది, జింబాబ్వే అయింది, ఆఫ్రికా. ప్రతి రాష్ట్రాన్ని ప్రతి కొద్ది నెలలకు ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఏంటంటే రివ్యూ చేస్తూ ఉంటాయి. ఈ ఈ రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది, విద్యలో ఎలా ఉంది, వైద్యంలో ఎలా ఉంది, రైతుల పరంగా ఏ విధంగా ఉంది, ఇవన్నీ పరీక్షించినప్పుడు మన ఆ ఇండెక్స్లు చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతిసారి టాప్ త్రీలో కానీ టాప్ ఫోర్లో ఉంటుంది. వీటన్నిటిని కూడా గమనించకుండా మీడియా సపోర్టు అంటే ఎవరికి ఎక్కువ ఛానల్స్ ఉండి ఎవరు ఎక్కువగా నెగిటివ్ చెప్తే అవి ఎక్కువ చూసి నమ్ముతారు అనుకోవచ్చు. కానీ నిజంగా గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళి ఊరల్లోకి వెళ్ళి చూస్తే ఈరోజు గవర్నమెంట్ స్కూల్కి హౌస్ఫుల్ బోర్డు పెట్టే రోజులు వచ్చినాయండి ఆంధ్రప్రదేశ్లో. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో డబ్బులు లేనోడు కూడా అప్పు చేసైనా నలభై యాభై వేలు కానీ లక్ష రూపాయలైనా శ్రీ చైతన్య నారాయణ కాలేజీల్లో తప్ప మా పిల్లల్ని ఎక్కడ చదివించినా మా పిల్లలకి భవిష్యత్తు ఉండదు అనుకునేవాళ్ళు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో సీటు కోసం ఎమ్మెల్యే ద్వారానో రికమెండేషన్ చేయించుకోవాల్సి వస్తుంది.
సో రెండు వేల పంతొమ్మిదిలో ycp నూట యాభై సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎన్ని ఎన్ని రావచ్చండి?
నాకు ఈసారి ఆయన చేసిన మంచికి నూట యాభై కన్నా ఎక్కువే వచ్చే అవకాశం ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలన్నీ విడివిడిగా పోటీ చేశాయి, pawan kalyan గారు, chandrababu గారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇన్ని మంచి పనులు చేశాక ఆయన్ని ఓడించడం కష్టమని తెలిసిన తర్వాత ఎవరైనా రాజకీయ పార్టీకి మంచి చేసే రాజకీయ పార్టీ ఎవరు గెలిచినా పర్లేదు, ప్రజలు బాగుంటే చాలు అనుకునే వాళ్ళైతే పర్వాలేదండి. కానీ వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనేవాడు జస్ట్ ఓడిపోవాలి, జైలుకి వెళ్ళాలని ఒకే ఒక్క దృక్పథంతో పనిచేసే ఈ పార్టీలన్నీ కూడా కలిసిపోతున్నాయి కాబట్టి మెజారిటీ తగ్గొచ్చు, నూట యాభై సీట్లకు బదులుగా వంద నుంచి నూట ఇరవై వరకు రావచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పార్టీలన్నీ ఒకసారి కలిసిపోవటం, ఆఖరికి ఇంట్లో ఏదో ఒక విభేదాలతో షర్మిల గారు కూడా ఉంటే తనను కూడా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి తెలంగాణ నుంచి ఇలా రాజకీయ పార్టీలన్నీ కలిసి మూకుమ్మడి దాడి చేయడంతో మెజారిటీ తగ్గొచ్చు, కానీ వచ్చేది మాత్రం జగనే అండి.
Thank you. Thank you.
Okay, rolling.
Bro, next A party వస్తుంది ఆంధ్రాలో?
ప్రజెంట్ ఉన్న పార్టీ వస్తుందన్న, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ.
ఏ పార్టీ? ఎందుకు రావాలి?
ప్రజలు బ్రతకాలన్నా, ప్రస్తుతం ఉన్న పథకాలు పేదలకు అందాలన్నా, విద్యార్థులు వాళ్ళ జీవితం బాగుండాలన్నా, విద్యా వ్యవస్థ ఎదగాలన్నా, వైద్యం నిరుపేదకు అందాలన్నా, సరైన టైంలో రైస్ కానీ లేదంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు కానీ ఇన్ టైంలో పడాలన్నా, జీతాలు పడాలన్నా, ఏం చేయాలన్నా ఇప్పుడు ప్రస్తుతం ఇన్ టైంలో ప్రతి ఒక్కరికి అమౌంట్ ఎలా పడుతుంది, ప్రతీది పథకం ఎలా అనుకూలంగా ఇన్ టైంలో అమలవుతుంది, ఇవన్నీ జరగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే చేస్తాడు. Why because ఎందుకంటే ఆయన చేయగలిగితేనే నేను చేస్తానని చెప్తాడు, హామీ ఇస్తాడు. దొంగ హామీలు ఇవ్వాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, ఇప్పటివరకు జరగలేదు కూడా.
పద్నాలుగులో దొంగ హామీలు ఇచ్చారంటారా?
పద్నాలుగులో ఆయన దొంగ హామీ ఇచ్చేలా అంటే ఆయన ఈ tdp ఉండేది అసలు? పద్నాలుగులో ఆయన హామీ ఇచ్చేలా ఉంటే పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేది. కానీ ఆ రోజు ఆయన హామీ ఇవ్వలేదు. రైతు ఏదైతే మాఫియా ఉందో, రుణమాఫీ ఉందో అది నేను చేస్తాను, అది ఎందుకంటే అది అసంభవం. అది
ఇప్పుడు పద్నాలుగులో బాబు గారు హామీలు ఇచ్చారు, పంతొమ్మిదిలో ఈయన హామీలు ఇచ్చారు. హామీల పరంగా కరెక్ట్గా ఎవరు చెప్పింది చెప్పినట్టు నెరవేర్చారంటే ఎవరని చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారంటాను. నవరత్నాలు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేరినాయి.
డిఎస్సి కూడా తీశాడు. ఏమంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం ఎప్పుడన్నా ఎవరన్నా చూసాడా? చూసింది లేదు, చేసింది లేదు. ఈయన కేవలం ఐదు సంవత్సరాల్లో సచివాలయాలు, బిల్డింగ్లు ప్రతి ఊరు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఊళ్ళోనే సెక్రటరియట్ ఉందండి, ఇంకేం కావాలండి? భరత్ అనే నేను సినిమా చూసారు మీరు? భరత్ అనే నేనులో ఒక మాట అంటాడు, ఊరికి ఏం కావాలనేది ఊర్లోనే సమస్యలు క్లియర్ చేసుకోండి అని. ఎగ్జాక్ట్ అక్కడ జరిగేటువంటి విధానం. ఆ సినిమా అయితే సూపరు కేక అంటాం. మరి నిజ జీవితంలో జగన్మోహన్ రెడ్డి అంత తెగింపు, అంత ధైర్యంగా ఇలాంటి ఒక సంచలనాత్మకమైన డిసిషన్ తీసుకున్నందుకు మనం ఇంకెంత ఆయనకి ఎంకరేజ్ చేయాలి?
ఒంటరిగా వస్తున్నారు కదా, మరి గెలుస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీకి ఎవడన్నా పట్టం కడతాడు. ముగ్గురు నలుగురు తోడేళ్ళలాగా, నలుగురు ఐదుగురు తోడేళ్ళలాగా వచ్చి మేము మమ్మల్ని గెలిపించండి అంటే దొంగ హామీలు ఎన్ని రోజులు అని చెప్పేసి నువ్వు ఇచ్చేస్తావు చెప్పు? ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? దేనికి దేనికి నువ్వు ఎందుకు tdp ని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారో చెప్పండి నాకు ఒక్క రీజన్. నేను జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించుకుందాం అనుకున్నారో పది వంద రీజన్స్ చెప్తాను నేను, వంద రీజన్స్ చెప్తాను. tdp ప్రభుత్వంలో ఒక్క హామీ పథకం ఆయన ఇచ్చింది ప్రతి కుటుంబానికి వెళ్ళిందని చెప్పేసి tdp ఎవడైనా సరే ఓపెన్ ఛాలెంజ్ రండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ కుటుంబానికి అందలేదో నేను చెప్తా.
మీ కుటుంబానికి న్యాయం జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పేసి అన్నారు కదా, న్యాయం జరిగిందంటారా?
ఓపెన్ డిబేట్లో chandrababu నాయుడు కానీ pawan kalyanకి కానీ మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న టైంలో మీ కుటుంబానికి మా ప్రభుత్వం వల్ల ఏదైనా న్యాయం జరిగి జరిగిందా, జరిగితేనే ఓటు వేయండి, లేకపోతే ఓటు వేయొద్దు అని ఒక్క మాట చెప్పానండి. ఆ గట్స్ ఎవరికైనా ఉన్నాయా?
సో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలుస్తారంటారా?
రెండోసారి కదండి, కంటిన్యూగా ఆయనే గెలుస్తాడు. ఆయన ఎదుర్కొనే దమ్ము గట్స్ ఎవరికి లేవు.
Okay,
అదే నిజాయితీతో ఉన్నవాడు మాత్రమే నీకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సీఎం అవుతాడు.
thank you thank you బాబు.
ఓకేనా?
హాయ్ అన్న, ఇప్పుడు కొన్ని వారాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రాలో, ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు?
ఆ! చెప్పండి. ఏమో ఇప్పుడైతే ఏమో జగన్ అయితే ఊపుతుండు మరి ఇక అది అట్లా అందు గురించి
అంటే ఏం మంచి చేస్తున్నారు అనుకుంటున్నారు జగన్ గారు?
మంచి చేస్తాడంటే ఇవాళ నాయన దాన్ని బట్టి కొద్దిగా ఆహ్, ఉంది.
సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందుతున్నాయి అందరికీ?
ఆ! ఇప్పటి వరకైతే పెన్షన్ అయితే బరాబరే అందుతున్నాయి. హ్మ్. అట్లా.
జగన్ గారికి chandrababu నాయుడు గారికి తేడా ఏంటండి?
తేడా అంటే ఇగ అప్పుడు పాతగా చేసిండు ఇక్కడ.
అంతేం లేదా?
ఆహ్, ఇప్పుడైతే ఏం లేదుగా ఆయనకు. అందు గురించి ఇప్పుడు ఆయన పదవి ఉంది కాబట్టి అట్లా చేస్తుండొచ్చని.
మరి ఒంటరిగా వస్తున్నారు కదా, గెలుస్తారంటారా? అటు చూస్తే chandrababu నాయుడు, janasena, pawan kalyan
ఇప్పుడు ఇప్పుడైతే ఊపు ఊపు అయితే మాత్రం బాగుంది కదా సారు. అందు గురించి ఇంటర్‌కి వచ్చినా గెలుస్తాడని అట్లా అభిమానం.
ఒంటరిగా వచ్చినా గెలుస్తాడు.
అది.
సో పద్నాలుగులో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు చాలా హామీలు ఇచ్చారు కదా, ఇప్పుడు ఈయన పంతొమ్మిదిలో సీఎంగా అయినప్పుడు కూడా హామీలు ఇచ్చారు.
ఆ! అవు.
హామీలు కరెక్ట్గా ఎవరు నెరవేర్చారు?
గట్టిగా అంటే ఇప్పుడు కొన్ని చేస్తుండు, కొన్ని చేస్తలేడు. అగో అట్లా. ఈయనైతే ఇక్కడ చేసిండు.
నైంటీ పర్సెంట్ జగన్ గారు చేస్తున్నారు.
హ్మ్. చేస్తుండు ఇప్పుడు. అది.
సో ఆయనే వస్తారు అనుకుంటున్నారా జగన్ గారు రెండోసారి కూడా?
ఆయనే వస్తాడని అనుకుంటుర్రు జగన్. ఆ! పొజిషన్ అయితే అట్లా ఉంది. ఆ! అది సార్.